BRS MP అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ గెలుపు కోసం గురువారం సాయంత్రం గులాబీ శ్రేణులు రామగుండం 21వ డివిజన్లో విస్తృత ప్రచారం నిర్వహించారు. బీఆర్ఎస్ నాయకులు బొడ్డుపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం రామగుండం పట్టణంలోని 21వ డివిజన్లో గల ఓల్డ్ బజార్ జెన్కో క్వార్టర్స్లో ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలు పంపిణీ చేశారు. బ్యాలెట్ నమూనాతో 2వ నంబర్పై గల కారు గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో అమలైన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. కాంగ్రెస్ చెప్పే మాయమాటలు నమ్మే మోసపోవద్దని విజ్ఞప్తి చేశారు. ఈ
నమస్కరిస్తూ వారందరికీ కూడా తప్పకుండా రానున్న ఎలక్షన్లో కొప్పుల ఈశ్వరన్న గారిని బలపరిచి 2 నంబర్పై గల కారు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే గత పాలకుల ప్రభుత్వం ఎలా ఉంది, ఇప్పుడున్న ప్రభుత్వం ఎలా ఉందని చెప్పేసి ప్రజలందరూ కూడా బెరి చేసుకుంటున్నారు, తేడా చూస్తున్నారు. తప్పకుండా ఈసారి ప్రజలు కూడా మన పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీకే మద్దతు ఉన్నది. ఎందుకంటే కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి పెట్టిన సంక్షేమ ఫలాలు అందరూ కూడా ప్రతి ఇంటికి ప్రతి గడపకు వెళ్ళినందున వారందరూ కూడా అయ్యో మేము కేసీఆర్ గారిని మాకు మేమే దించుకున్నాం, చాలా బాధపడుతున్నారు, అంతర్మదనం చెందుతున్నారు. కాబట్టి ఈసారి తప్పకుండా ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకే మద్దతు ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ 2వ నంబర్పై కారు గుర్తుకు ఓటేసరికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి చెప్తా ఉన్నారు. జై తెలంగాణ.
కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు సిరంశెట్టి శ్రీనివాస్, ఉప్పరి లక్ష్మణ్, శివరాత్రి గంగాధర్, ఎండి అత్తారుద్దీన్, ఆసాది వేణుగోపాల్, మాచర్ల నరేష్, పిల్లి సాయి, కాగితాల సాయికృష్ణ, బొడ్డుపల్లి అశ్వథ్ తదితరులు పాల్గొన్నారు.